ఇప్పుడు ఈ అబద్ధాల పోటీల్ని మన లాయర్ హరిశ్చంద్రరావు గారితో ప్రారంభిద్దాం.
అందరికీ నమస్కారం.
సార్ ఆల్ the best, బాగా Participate చేయాలి.
Thank you, thank you. నేను ఇంత పెద్ద లాయర్ని అయినప్పటికీ కూడా పైసా కూడా సంపాదించలేదు. ఈ రోజు వరకు వాయిదాలతో వచ్చిన డబ్బులతోనే నా పొట్ట నింపుకుంటున్నాను. నా పిల్లలు కాలినడకన అమెరికా వెళ్ళి చదువులు చదువుతున్నారు. ఈ డ్రెస్ కూడా సురభి డ్రామా డ్రెస్ వాళ్ళ దగ్గర నుంచి అద్దెకి తెచ్చుకున్నాను.
రోజు కోర్టు కట్టనే వెళ్తున్నారా?
రామ్ జెఠ్మలాని, నాని ఫాల్కీవాలా వాళ్ళకి ఏదన్నా డౌట్స్ వస్తే నాకు ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు. నిన్నగాక మొన్న సుప్రీంకోర్టుకి వెళ్ళి జయలలితకి బెయిల్ ఇప్పించి వచ్చా. ఈ రోజు వరకు పైసా కూడా తీసుకోలేదు. ఇప్పటికీ చెట్టు కిందే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఉంటాను, సెలవు.
లాయర్ గారికి ధన్యవాదాలు, బాగా పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు మన పారిశ్రామికవేత్త కుబేడు గారు ఈ అబద్ధాల పోటీలో పాల్గొంటారు. సార్ రండి, ఆల్ the best. అది మాత్రం తీస్తాడు, మొహాలు తీయడు.
సోదరులారా అందరికీ నమస్కారం. నా పేరు కుబేరుడు, మా అయ్య పేరు ఫకీరు. ఫకీర్ ఇండస్ట్రీస్ ఉండలా, అది మందే. నాకు పేరులో కుబేరుడు ఉంది కానీ నా కాడ మాత్రమే సిల్లిగా కూడా లేదు. దేశ విదేశాల్లో అనేక వ్యాపారాలు ఉన్నాయి కానీ లాభాల్లో ఒక్కటి కూడా లేదు. నాకు వేల వేల ఎకరాల్లో ఫ్యాక్టరీలు ఉన్నాయి కానీ ఏమి లాభం ఒక్కటి కూడా లాభాల్లో లేదు. నాకు వ్యాపారం అంతా గాలిలోనే చేస్తూ ఉంటాను, నేను కూడా గాలిలోనే తిరుగుతూ ఉంటా. నా పిల్లలు ఉండలా, వాళ్ళు కూడా గాలిలోనే విదేశాలకు వెళ్ళి ఆడ గాలి చదువు చదువుతూ ఉన్నారు. నాకు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఒంటి నిండా జబ్బులు ఉన్నాయి, తినడానికి అన్నీ ఎదురుగా ఉండా కూడా ఏమి తినలేని దురదృష్టవంతుడిని. ఇది పచ్చి నిజమండి, మీరు నమ్మాలా? నమ్ముతారు కదా, నమ్ముతారు, నాకు తెలుసు మీరు అందరూ చాలా మంచివాళ్ళు. వస్తానండి, నమస్తే. అయ్యా జడ్జి గారు కాస్త గుర్తుపెట్టుకోండి.
కుబేర్లు గారు అబ్బో తన అనుభవాలతోటి ఆయన అబద్ధాలు పండించారు, వారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన కేంద్ర మాజీ మంత్రివర్యులు బండ భూషయ్య గారు ఈ అబద్ధాల పోటీలో పాల్గొంటారు. జాగ్రత్తగా బాబు కార్యకర్తలారా రండి. మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి ప్రజల కష్టాలు గుర్తొచ్చి బోరు నేడుతున్నాడు చూడండి.
అవి కష్టాలకు వచ్చిన కన్నీళ్ళు కాదా, కడుపులో ఆకలి కరకరకరలాడుతుంది సార్. ఈ జగ్గు చూస్తాకి 4 కట్టుపోలు తినండి సార్.
అవునా?
అయ్యా అబ్బా
అబ్బా
ప్రజలారా, నేను ఇప్పుడు దాకా తినదే నా కోసం కాదు, మీకోసం. మీకు అన్నం దొరికే వరకు నేను ఈ విధంగా బతికే ఉంటా.
బాబు, నువ్వు బతికొండడం తర్వాత ముందు ఈ పోటీలో పాలు పంచుకోండి.
పాలా? ఎక్కడ ఎక్కడ గమవ ఇందా నుంచి పాలు చెప్పాయా?
ఓరి నాయనా, పాలు పంచుకోమంటే పాలు తాగి పనుకోమని కాదు, ఈ కార్యక్రమంలో పాల్గొనమని.
ఓ అట్టగా, సరే అట్టాగే.
అట్టాగే కానీ.
మహాజల్లారా, అమలారా, అయ్యలారా, ఇవాళ రాజకీయాల్లోకి రావాలంటే మర్డర్లు చేసి సావాలా. నేను మర్డర్లు చేసి సావాలా. ఆ మధ్య రోజు కాలుకి ఎదురు తగిలే దమామని ఆ ఎదురున్నటువంటి మంగయ్య గారి మీద పడి చచ్చా. ఆయన టపామని చచ్చాడు. ఇదేందో మర్డర్ అనుకుని నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టి చచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చాక పార్టీ టికెట్ ఇచ్చి చచ్చారు. మీ చేతులు ఎరగా నన్ను గెలిపించి చచ్చారు. ఆ తర్వాత పార్లమెంటులో అటు ఇటు తిరుగుతూ ఉంటే కింద పడితే ఎవడన్నా చస్తాడేమోననే నాకు మంత్రి పదవి ఇచ్చే ఈ కుర్చీలో కూర్చోబెట్టి చచ్చారు. జల్లారా, ఇంతవరకు ఒక్క పైసా కూడా సంపాదించలా. నిజమండి, మీరు నమ్మాలి. మా ఆవిడ 4 ఏళ్లలో పాచి పని చేసి బొమ్మ తీసుకొచ్చి పెడతా ఉంటే బతికి సత్తా ఉన్నా. నా కొడుకు ఆ లాలాపేట పోలీస్ స్టేషన్ దగ్గర కొంజేటి గురునాథం గారి కోర్టు ఉండండి, ఆ కోర్టు ఎచ్చాల కోర్టులో పొట్టాలు కట్టి బతికి సత్తా ఉన్నాడు. మా కోడలు అయ్యో తిరుపతి గారి ఇంట్లో వంట పరిగిపోతా ఉందండి. మా బామర్దులు ఉండారు చూడండి, వాళ్ళు బజరంగ్ జూటు బిల్లులో టాలీలు లాగి సత్తా ఉన్నారు. ఇక మా అత్త మామ ఉండారా, మురికి కాలువల దగ్గర జల్లెడ పట్టుకు సత్తా ఉండారు. ఏమండే ఈ మధ్య మన గుమ్మడి రాధాకృష్ణమూర్తి గారి ఇంటి ఎదురు మురికి కాలువలో జల్లెడ పడతా ఉంటే ఓ ఉంగరం దొరికి చచ్చింది. అది తీసుకొచ్చేసి దసరా పండుగ రోజు నన్ను పిలిచిపెట్టి చచ్చారు. అదిగో ఆ ఉంగరం ఇదేనండి.
అయ్యా బాగది
మంగయ్య గారా, కథ కూల్గా వినండి నేను చెప్పేదంతా కూడా.
కానివ్వండి కానివ్వండి.
ఆ తర్వాత నేను అసలు బట్టలు కూడా పెద్ద ఖరీదేని కట్టుకోలేనండి. నా దగ్గర డబ్బులు ఉంటేనే కదా. మన గుంటూరులో మత్తానీ దర్గా ఉంది చూడండి, ఆ మత్తానీ దర్గా దగ్గర పాత బట్టలు కొనుక్కుంటూ ఉంటానండి. జల్లారా, మీరందరూ ఎందుకు ముక్కులు మూసు తెచ్చారో నాకు బాగా తెలుసచ్చు. ఎందుకంటే నేను గొడ్ల సావిట్లో ఉంటా ఉండా, నాకు ఇల్లు కూడా లేదు. నేను తానం చేసి సంవత్సరం వయసు వచ్చిందండి.
అమ్మో నాయన, ఆ గొడ్లన్నీ ఆడి దయచేసింది.
గొడ్డ సావిట్లో ఉంటున్నా.
ఈయన రోగం దిగిలే పోయాయి.
ఆహా.
నువ్వు ఉండవయా మహాజనులారా. ఆ తర్వాత
ఒరే సచ్చినోడా, ఇంకేమి చెప్పి చావకు. నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ విని పాకిస్తానోడు బాంబులు మీద పడ్డ కాశ్మీరీలాగా జనాలు ఎలా పరిగెడుకు వస్తున్నారా చూడు. నీకు first prize, second prize, third prize, కన్సులేషన్లన్నీ నీ బొంద మీద కొట్టి చేస్తున్నా, పట్టుకుపోయి చావు. నాకు వేరే టైం అయింది. అబ్బాయి రా, నీకు పని ఉంది.
ప్రైజులన్నీ నాకేగా.
ప్రేక్షక మహాశైలారా, మన బండ భూషయ్య గారు ఈ అబద్ధాల పోటీలో పాల్గొని ప్రథమ బహుమతే కాదు, ద్వితీయ, తృతీయ, చివరి కన్సలేషన్ బహుమతి కూడా సాధించిన బండ భూషయ్య గారిని ఇప్పుడు బాబు మెడల్ తెచ్చారా? ఏ లేదు, రేపు ఇస్తాలే. కానీ అసత్యరత్న అనే బిరుదుతో సత్కరిస్తున్నాం. అసత్యరత్న బండ భూషయ్య గారికి, అసత్యరత్న బండ భూషయ్య గారికి, అసత్యరత్న బండ భూషయ్య గారికి.
అబ్బాయో, ఆ బట్ట ఎత్తే అబ్బాయో, ఈ ఆనందం నేను తట్టుకోలేక సస్తున్నా.